Hello guys, ఏం చేస్తున్నారో చూడండి.
ఏం చేస్తున్నారు?
నీకు మైక్ లేదుగా.
చారి అన్న
డెకరేషన్ చేస్తా.
కొత్తగా వచ్చాడు
మా ఛానల్లోకి మనం.
మా ఛానల్లోకి, మా ఇంట్లోకి ఎప్పుడో వచ్చాడు.
ఈరోజు భోగి కాబట్టి భోగి స్పెషల్ గా హృతిక్కి
అమ్మా
హైదరాబాద్ నుంచి పిలిపించారు నన్ను ఆర్గనైజ్ చేయడానికి.
మీకు కూడా కావాలి అని అంటే ఇగోండి ఈ పర్సన్ ని పిలుచుకోండి.
మీకు నెంబర్ కింద డిస్ప్లే చేయండి,
అవ్వదు,
8125966014. ప్రాంక్ కాల్స్ చేయొద్దు, పని ఉంటే చేయండి. ఇంతకీ వెళ్ళిపోయింది ఏంటా
వెళ్ళిపోతుంది.
నవ్య గారు? ఏం చేయాలి చెప్పండి.
అంతే, ఇంకా అయిపోయింది.
ఓ చాలా ఈజీగా అయిపోయింది డెకరేషన్.
ఆగరా, అట్లా తిత్తరా.
పిన్న
గ్రీన్ కలర్ క్లాత్ ఉతకలేదు కదా, మేము డెకరేషన్ సామాన్లు కొన్ని కొనుక్కున్నాం.
మాకు అన్నీ ఉంటాయి.
టెంట్ సామాన్లా ఉన్నాయి, డెకరేషన్ సామాన్లు అంటారేంటి?
వీడియోగ్రాఫర్ అన్నీ
వీడియోగ్రాఫరా?
మరే
ఇది పిన్నులు కొట్టిన పంచ, పిన్నులు కొట్టిన పంచ.
ఇది కృష్ణాష్టమికి డెకరేషన్ చేసాం కదా, అప్పుడు తీసి మళ్ళీ ఇప్పుడు తీసాం.
ఇవన్నీ అడగలేదు అక్క.
ఈ వీడియో చూస్తూ ఉంటారు వాళ్ళకి తెలుసు, అందుకే చెప్పాను.
ఓకే, పిన్నులు తీసాం.
పిన్నులు తీసి అటు పడేస్తే గుచ్చుకుంటాయి,
మరీ ఓవరాక్షన్ చేస్తున్నాడుగా.
తీసేవండి. ఏది పిన్ను ఆడ పడేసిందే, తిరిగే వల్ల గుచ్చుకుంటుంది.
మన యూట్యూబ్ కావాల్సిందే అది.
ఏ ఇప్పుడు తింటావేంటి పిన్నులు?
ఏ గుచ్చుకుంటుంది రా వాడికి.
ఓకేనా?
ఇగోండి గాయస్, అట్లయితే సెట్ చేసేసారు. పైన గ్రీన్ అండ్ కింద పింక్ కలర్.
పైన గ్రీన్గా, అక్కడ రెడ్ ఎల్లో కూడా ఉందండి, మీరు గమనించాలి ఫ్లవర్స్.
ఓ ఎస్.
ఇంతకు అసలు ఇది దేనికో చెప్పారా?
భోగి పళ్ళు కోసం
ఈరోజు ఏంటిది?
భోగి తెలుసు, భోగి పళ్ళు ఎవరికి పోస్తున్నారు ఆయన ఏడి?
బుడ్డోడు 2 సంవత్సరాల కోసం, ఇది థర్డ్ ఇయర్ కాబట్టి ఆయనకు పోస్తున్నాం
పెడదాం
ఇట్లా ఆర్గనైజ్గా
చెరుకు.
దాంట్లో కలిపేటప్పుడు
మేము చెరుకు ముక్కలు కట్ చేస్తాం అన్నమాట.
ఓకే,
దీని మీద
ఇంత ఎత్తులు వేయకండి, వేయండి. వారి తల బయటికి వెళ్ళి నువ్వు
పేరు కోసం రా బాబు.
పీట కోసం వచ్చి అయ్యేందుకు ముడుతుంది?
అట్లా ఆల్సింది
లే నువ్వు అట్లే.
ఆయన ఆర్గనైజేషన్ ఒప్పుకున్న తర్వాత నువ్వు
హైదరాబాద్ నుంచి పిలిపించారు, నువ్వు మనోళ్ళు కాబట్టి వచ్చాను.
యా
పోయండి భోగి పళ్ళు పోయండి.
చిన్న పిల్లండి కూర్చుంది.
పెళ్లి కూతురు చేస్తున్నా.
సరే
కూర్చుంటే ఏమనుకుంటారు వెనకాల ఈ డెకరేషన్ పెళ్లి కూతురు
భోగి అనుకోవచ్చు కదా.
ఎందుకు అనుకుంటారు అమ్మా, చిన్నపిల్ల అంటే అనుకుంటారు.
భోగి పళ్ళు
ఎదురు బొంగ అంత ఉన్నావు నేను, నీకెందుకు భోగి పళ్ళు పోస్తారు? ఇక్కడ వేరే కలర్ వేస్తే బాగుంటుంది అనుకుంటా.
సరే సర్లే,
నీ షర్ట్ ఇప్పిరా.
మనకి
అంటే సింహాసనం అర్థమైద్ది.
అవును, కానీ వేరే కలర్ లేదు.
చున్నీ అయ్యి అది
ఇగో చిన్ని చున్ని తీసుకుని
అన్ని నాయ
వైట్ అయ్యి బాగుంటుంది.
అది మన పైన
అయిపోయిందా అండి?
చిన్ని అక్షంతలు ఫస్ట్ అక్షంతలు కలిపా, అక్షంతలు
యా కంప్లీటెడ్. యాక్చువల్లీ పీటకు వేరే కలర్ ఏమన్నారు, నీడ్ ఉంది అని
బట్
ప్రపంచం అంతా పడుకున్నాక ఆయన లేస్తాడు.
ఆ ముక్కనే కట్ చేసి మళ్ళీ వేస్తారు అనమాట.
ఓకే ఓకే,
పొదుపు మనుషులు. ఇంతగా అసలు నన్ను ఇంట్రడ్యూస్ చేశారా మీరు?
ఎవరో కాదు, short film director,
నేను యాక్టర్.
డైరెక్టర్ కాదు యాక్టర్.
director, actor అన్ని.
yeah ఎక్కడ ఉంటాడు ఏంటని ఎతకండి, అంత ఫేమస్ కాదు ఇప్పుడు అప్కమింగ్.
ఏ జోక్ అనుకుంటున్నారు, నిజంగానే షార్ట్ ఫిలిం చేస్తా ఉంటాడు అనమాట.
జోకే కానీ అందులో నిజం ఉంది.
షార్ట్ ఫిలిమ్స్ తీయాలనుకుంటే ఈయన
యా
జోకే కానీ అందులో నిజం ఉంది.
ఎస్,
జోకే, కాకపోతే అందులో నిజం ఉందంట,
మీరు ఏమన్నా షార్ట్ ఫిలిమ్స్ తీసేటప్పుడు మన బ్రదర్ కి కాల్ చేయండి, నంబర్.
అయినా విలన్ క్యారెక్టర్ అయినా ఏదైనా పర్లేదు, నేను చేస్తా.
యా
మీ మీద రివెంజ్ తీసుకోవడానికి ఏం చేస్తా.
వావ్,
వీళ్ళ ఛానల్లో అప్లోడ్ చేద్దాంరా, ఉన్న సబ్స్క్రైబర్లు అందరూ దిగిపోతారు.
అంత లేదులే, నీకు మస్తు టాలెంట్ ఉందని మాకు తెలుసుగా.
అందుకేగా పిలిపించాం.
కానీ డైరెక్టర్లు తెలియట్లే.
ఇప్పుడు ఏం చేయాలి? భోగి పళ్ళ కోసం ఏమేమి కలుపుకోవాలో చూద్దాం.
కలుపుకో.
అక్షింతలు కొంచెం వెట్టుకున్నాయి.
ఫస్ట్గా సాంప్రదాయంగా పసుపు కుంకుమ,
గణపతిని పెడుతున్నారా?
భోగి పళ్ళు వస్తున్నారు.
గణపతి పెడతా
పావని రూపాయి బిళ్ళలు అడగ, అవి పెద్దవి అయితే కనిపిస్తాయి రా, చిన్న చిన్నవి కదా.
చెరుకు పెట్టి చుట్టూ లాలీపాపులు గుచ్చాం అనుకో వాటి మీద బాగుంటుంది.
అది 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 మనిషికి ఉండాల్సిన మినిమం టాలెంట్.
అది అందుకే వచ్చా హైదరాబాద్ నుంచి.
యా రెగ్గాయలు, వావ్ స్మెల్ వేరే లెవెల్ అనమాట.
ఏరుకొని తినేస్తున్నాడు రేగ్గాయలు.
నాకేం రావట్లేదే.
అమ్మో టేస్ట్ చేయించుకో.
అడిగి చిల్లర తెప్పి.
వావ్ పని.
కొత్త వైరస్ ఏమన్నా తీసుకొచ్చినావేంటి హైదరాబాద్?
ఇట్లాంటి పిల్లగాళ్ళు మీరు వేయకండి, అలాంటి తీసి పక్కన పడేయండి.
దీంట్లో మనం 1 రూపీ కాయిన్స్ కలపాలి, బంతిపూలు కలపాలి కూడా వేస్తా. మరి నాకు తెలీదు, కొత్త ఆనవాయితీ.
కొత్త ఆయన అంట.
ఆమె ఎవరు?
చించనా
చించు.
బావగారు రూపాయి కాయిన్లు.
చెరుకేస్తున్నా.
హైదరాబాద్ అండి.
చేరకేస్తున్నారు.
చెరుకు తోటలో చాటెడు బియ్యం. ఆ చెరుకు కాదు, ఇది మామూలు చెరుకు.
నెక్స్ట్ బంతిపూలు.
అక్షంతలు వేసావా?
అక్షింతలు ఇందులో కాదు కదా, విడిగా వేయాలి.
దాంట్లో వేస్తారు.
ఇట్లా.
ఈ రెసిపీ మీకు కావాల్సి
అసలు భోగి పళ్ళు రోజు ఎందుకు పోస్తారు తెలుసా భోగి పళ్ళు?
చెప్పండి.
చెప్పు.
నాకు తెలుసు.
రాసుకోండి.
మనం తల మీద వేస్తాం కదా, అప్పుడు తల మీద నాణ్యం మిగిలితే యోగి అవుతారంట,
వచ్చిందమ్మా సైంటిస్ట్. చెరుకు మిగిలితే చక్రవర్తి
తర్వాత
రేగికాయ మిగిలితే భోగి అవుతారంట.
అవుతాడా?
ఓహో, భోగియా?
చెరుకు మిగిలితే చక్రవర్తి అవుతాడు.
భోగి ఆహా, నాణ్యం మిగిలితే భోగి అవుతారంట, భోగభాగ్యాలతో ఉంటారు.
ఓకే ఓకే
రేగికాయ మిగిలితే యోగి అవుతారంట, అంటే ముందు
సాంగ్ వేసుకో,
హే భోగి భోగి భోగి
పవిత్రంగా ఉంటారంట.
ఓకే ఓకే.
భోగి, ఆ భోగి నాక
యోగి యోగి భోగి భోగి.
పాడు.
డుమ్ డుమ్ డుమ్. ఓకే, మరి రూపాయి మిగిలితేనే అది అవుతారా, భోగి అవుతారా?
రూపాయి మిగలపోయినా నువ్వు తల మీద పెట్టు.
ఏం మిగిలింది చెప్పు, నాకు అర్థం కాదు.
రేగ్గాయ ఆగితే,
జుట్టు మిగిలింది,
యోగి ప్రభాస్ కాదు, యోగి అంటే ప్రభాస్ అనుకున్నాం మళ్ళీ.
రేగ్గాయ ఆగితే, చెరుకు ఆగితే, చెరుకు ఆగితే
చెరుకు ఆగితే అంత స్వీట్గా ఉంటారంట, అంత మంచిగా ఉంటారంట,
రాసుకోండి.
పూలున్నాయి చూడు.
మరి పువ్వు ఆగితే పువ్వు ప్రతిసారి ఆగిద్ది.
అంత పవిత్రంగా ఉంటారన్నమాట.
కాసేపు వీడియో ఆపండి.
డ్రెస్ వేసుకుంటూ ఇటు బట్టలిప్పే బట్టలిప్పే
ఇటు తిరిగితే ఇటు వస్తావా? ఇటురా. భోగిపళ్ళు ఈడికే పోసేది.
ఇగోండి.
ఇప్పుడు నేను 2001లో పుట్టా.
చెప్పండి. వావ్,
ఈ 19కి నాకు 24 ఏళ్ళు వస్తాయి.
ఇట్లా ఇట్లా ఎలాడిద్దామా చెరుకు?
ఏదో చెప్పాడే, నాకు అర్థం కాలేదు.
కానీ ఇన్ని సంవత్సరాలు నాకు భోగి ఎందుకు చేస్తారు ఏంటో తెలీదు, ఇవాళ చెప్పింది.
ఇప్పుడు నవ్వేక చెప్పింది, మేము తెలుసుకున్నాం.
కానీ అదంతా నిజం అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టు.
కాదా?
దీంట్లో కొంతమంది చాక్లెట్లు కూడా వేసుకుంటారు, కానీ
అయ్యేందుకు చాక్లెట్ అయితే చాక్లెట్ బాయ్ అవుతాడా?
చాక్లెట్ ఇతనిలాగా చాక్లెట్లు వేస్తే సృతిక్ తింటాడని నేను చాక్లెట్లు వేయట్లేదు.
Okay okay.
వాడికి ఓపెన్ చేసే టైం ఉంటుందా చాక్లెట్?
అగోండి, ఆ బాబుకే కింద నుంచి ఏం చేస్తున్నాడా అన్న అయోమయంలో తిరుగుతున్నాడు. అగోండి,
మా అమ్మ ఏదో చేసేస్తున్నాం అనుకున్నాను. చాలా రా బాబు. ఇంకా
నీకే నాన్న అది.
ఇంకా అక్క చాలా, ఇదిగో
మిగిలి ఆడు పోసుకున్నాడే ఒకసారి.
నాకు
ఈ రెసిపీ మీకు కావస్తే
వావ్, ఇంత గొప్ప రెసిపీ
ఇది ఇలా కాదు, మనం మిక్స్ చేసుకోవాలి. అక్షంతలకి ఎంత వేసావేంటి చెప్పకుండా?
చపాతీ పిండి కలుపుతాను కలుపుతాను,
అక్షింతలు ఇలా ఎందుకు వేస్తారో తెలుసా?
ఎందుకు?
అలాగే వేయాలి కాబట్టి.
ఇలా వేయడం కుదరదు కాబట్టి.
ఓ నాయనా, అదిగో అందుకే మరి.
చల్,
ఇప్పుడు నాకు డౌట్, ఈ భోగిపళ్ళు వేసాక భోగిపళ్ళు ఏం చేస్తారు?
ఒక చెట్టు పోయాలి.
లేకపోతే తినేయాలి. తినకూడదా? తినకూడదు అంటారు, ఆడ పెట్టేగా.
తినకూడదా? చెరుకు కూడా?
రేగ్గా తినొచ్చు, తినకూడదా? అయ్యో
తల మీద ఇది పోసినాయి.
తినకూడదా?
ముందే కొన్ని తీసుకో.
ఆంటీ సడన్ గా ఏంటి నన్ను తీస్తున్నారా వీడియో? ఒక్క నిమిషం.
అయ్యయ్యో, ఇక్కడేంటి తాంబూలాలా?
ఓకే, కంప్లీట్. తాంబూలం కూడా పెట్టేద్దాం.
పెట్టడానికి తీసుకున్నా.
కూర్చుంటే మీ అమ్మ ఇట్లా పోతుంది.
జంట పెట్టాలి కదా.
నేను జంటలు నేర్చుకున్నాను.
బనానా ఇది మెయిన్ అసలు భోగి రోజు. ఎందుకని అడగద్దు, తెలీదు నాకు.
నేను అదే అడుగుదాం అనుకున్నా మరి.
ఆకు ఆకు ఒక్క పండు కదా.
తెలీదు.
పెద్ద పండ చిన్న పండ?
బయటికి వెళ్ళారు అడుగు.
ఇప్పుడు
ఇంతకీ ఒక్కేది?
లేవు అండి.
ఒక్క పొడి తీసుకురారా వెళ్ళి.
తీసుకురాపో.
శంకర్
శంకర వీడు.
శంకర్ ఒక్క పొడి తేరా.
ఇగో వీడియో తీసుకున్నా, నాణ్యాలు ఎత్తున్నా.
ఓ అవి ఇప్పుడు లేటుగా వచ్చినాయి అనమాట.
నాణ్యాలు కూడా ఇందులోనే కలపాలి.
సో
కొన్ని కలుపు, కొంచెం వేస్తా.
ఇలాంటి
చిన్న బుడ్డిని దగ్గర ఉండమని చెప్పు నాన్నకి, ఓకేనా?
ఇవి ఎందుకో తెలుసా? ఇందాక నవ్య చెప్పింది కదా, అందుకు.
నువ్వు కూడా చెప్పండి.
అంత తెలివి నాకు లేదు.
బుడ్డి ఒక్క పొడి
సినిమాలు తీసేవాడివి, డైరెక్టర్వి.
అంటే అసలు అక్క చెప్పింది శ్రీకరం శుభకర్ అంకుల్ కూడా చెప్పడు జీ తెలుగులో, అంత బాగా చెప్పింది భోగిపళ్ళ గురించి.
పోతుంది.
ఇంకొన్ని కాయిన్స్
ఏంటంటే? ఆహా
ఏంది శ్రీకరం శుభకర్?
కాదు, యూట్యూబ్.
ఆహా
డబ్బు కాదు, తిక్కు పట్టుకుని.
ఓకేనా?
అరే నీకే పోసేది
ఏంటో తెలుసా?
ఇవి శంకర్.
ఓకే.
తాంబూలంలో ఇవి ఎందుకు పెడతారంటే, ఇఫ్ మీకు అట్టికాయ తిన్నాక అరగకపోతే అరగడానికి.
ఎందుకు? బాబా
ప్రతిదీ సైన్స్తో లింక్. ఇంకా మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి?
అడుగు అక్కడ.
ఏంటి
సంక్రాంతి ఎట్లా సెలబ్రేట్ చేశారు?
సంక్రాంతియా? ఏం మాట్లాడుతున్నావు? సంక్రాంతియా?
రేపు సంక్రాంతి.
భోగి కూడా సంక్రాంతిలో పార్ట్.
అవునా?
సంక్రాంతి వేరు, భోగి వేరు కాదు.
ఐసి, నాకు తెలియదు మరి.
దసరా 9 రోజులు నవరాత్రులు అంటారు కదా, 9 రోజులు వేరు వేరు పండగ కాదు, దసరానే.
బా అసలు వారే
ఇంకో ఛానల్ పెట్టుకున్నాం, food కాదు జ్యోతిష్యం.
You will లాజికల్గా థింక్ చేయి. మనకు ఛానల్ ఉంది సనాతన సాంప్రదాయం అని చెప్పేసి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి మీ వాళ్ళతో.
లేదు, మేమైతే ప్రమోట్ చేయట్లేదు, మాకు సంబంధం లేదు.
మధ్యలో ఫోన్లు వస్తాయన్నమాట. ఈ విధంగా స్ట్రాంగ్
ఫస్ట్ మనం ఒక చాక్ తీసుకొని, లేకపోతే కటింగ్ మిషన్ ఏమైనా ఉందా మన దగ్గర?
పేస్ట్లో ఉప్పు ఉందా?
చెరుకు ఇరపడానికి వచ్చిన బాధలు ఫ్రెండ్స్ ఇదంతా.
మీరు చెరుకు ఎలా పడితే అలా ఇరపకండి. చెరుకు మీన్స్ ఇది కర్ర.
ఓకే. అబ్బా అసలు నాకు అర్థం పర్థం లేని అన్ని
తీసుకోండి.
చెరుకు కర్ర అంటే చెరుకు తింటే వారం రోజులు బ్రష్ చేయవసరం లేదు.
ఈరోజు తెలుస్తుంది. వై?
పనుండా కాబట్టి మీ పేస్ట్లో ఉప్పు ఉంది.
లేదు, చెరుకు తింటే అంత క్లీన్ అవుతాయి టీత్.
ఓహో, ఇగోండి ఇంకో గెస్ట్. హాయ్ చెప్పు.
హాయ్ గాయ్స్ చెప్పురా.
ఓ
ఏందిరా హ్యాపీ చెప్పు, హ్యాపీ హ్యాపీ అంటాడేంది ఆయనతో.
హ్యాపీ భోగి.
పిండి వంటలు బయట జరుగుతున్నాయి.
సంక్రాంతి పిండి వంటలు ఎందుకు స్పెషల్?
సంక్రాంతి కాబట్టి, పండగ కాబట్టి కాదా?
ఇప్పుడు సంక్రాంతికి 4-5 ఫ్యామిలీలు కలుస్తాయి.
చెప్పు చెప్పు. హ్యాపీ భోగి.
సిగ్గుపడతావేంట్రా?